Khan properties వారు మీ ఇమాజినేషన్ కి తగ్గట్టుగా ప్లాన్ ఇచ్చి, అనుభవజ్ఞులైన వర్కర్స్ చే ప్రీమియం మెటీరియల్స్ ఉపయోగించి, క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మీరు అనుకున్నట్లుగా సకాలంలో మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి 100% క్లయింట్ సాటిస్ఫాక్షన్ తో అందిస్తున్నారు. మా services: constructions, development and renovation works, interior works, modular kitchen, wardrobes, TV cabinet, false ceilings, painting works, plumbing works, electrical works, tiles and granite works, water proofing works, aluminium partition works. మీ గృహ మరియు వాణిజ్య స్థలాలకు కావలసిన కన్స్ట్రక్షన్ మరియు ఇంటీరియర్ సర్వీసెస్ మన Khan properties తో ప్రీమియం డిజైన్స్ తో సకాలంలో పొందండి. మరిన్ని వివరాలకు ఈ రోజే సంప్రదించండి Khan properties. కాల్ లేదా WhatsApp 7287000382, 9030353250.
Hi friends, welcome to Khan properties. చాలామంది తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలి, 45 లక్షల్లో 50 లక్షల లోపల ప్రాపర్టీ కావాలి, మేము తీసుకుంటాం. ప్రాపర్టీ ముందు రోడ్డు పెద్దదిగా ఉండాలి, వాటర్ బాగుండాలి, స్వీట్ వాటర్ ఉండాలి ఏరియాలో. ఆ ప్రాపర్టీ పాతదైనా పర్లేదు, మాకు స్థలం ఎక్కువ ఉండాలని చెప్పి చాలామంది అడుగుతుంటారు. 16.5 అంకణాల సైట్ అండి. 16.5 అంకణాల సైట్లో ఒక హౌస్ తీసుకొచ్చాం ఈరోజు మీ అందరి కోసం. ల్యాండ్ వాల్యూకే వస్తుంది, ఇంటికి వాల్యూ ఏం లేదు, ల్యాండ్ వాల్యూకే వస్తుంది. వాళ్ళు 45 ల్యాక్స్ చెప్తున్నారు. మనం కూర్చొని రేట్ మాట్లాడితే రేట్ కూడా తగ్గించే అవకాశం ఉంది. చూడండి బిల్డింగ్ మొత్తం చూడండి, మంచి ప్రాపర్టీ, మంచి లొకేషన్లో కూడా ఉంది. రోడ్డు కూడా పెద్ద రోడ్డు. ప్రాపర్టీ ముందు మెయిన్ ఏంటంటే రోడ్డు చాలా పెద్దది. చూడండి, దీనిలో కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు మీరు. ఒకసారి చూడండి, కారు కూడా మీరు ఈజీగా పెట్టుకోవచ్చు. అంటే కొంచెం గేట్ పెద్దది పెట్టుకుంటే కారు కూడా వస్తుంది లోపల. విశాలంగా 16.5 ఎకరాల సైట్లో ఉండే ప్రాపర్టీ అండి. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి, ఒకసారి ఆపోజిట్లో కూడా చూడండి. దీని ప్రైస్ విషయానికి వస్తే వీళ్ళు 45 ల్యాక్స్ చెప్తున్నారు. మీరు 45 ల్యాక్స్ ఫిక్స్డ్ ఏం కాదు, మీకు ప్రాపర్టీ నచ్చి మీరు కొంటామంటే ఇంకా రేట్ తగ్గించే అవకాశం ఉంది. సీరియస్గా కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి, మీకు ఈ ప్రాపర్టీ చూపిస్తాము. 16.5 ఎకరం ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ ఇది. మెజర్మెంట్స్ కూడా 30కి 40 ఉంటాయి, మంచి కొలతలు. ఇంకా లోపల కూడా మా వాడు వీడియో చూపిస్తాడు, చూడండి ఒకసారి.